స్వయంభుగా వెలిసిన renuka yellamma డెబ్బై సంవత్సరాల క్రితం రే పుట్టలోనే వెలిసిన అతి చిన్నదిగా వెలిసిన renuka yellamma. ఈ renuka yellamma అంచెలంచెలుగా ఎదుగుతూ అభివృద్ధి దశలో దూసుకువెళ్తుంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాటి రోడ్డు పక్కన ఉన్నటువంటి renuka yellamma ప్రతిరోజు భక్తుల కొంగు బంగారంగా నిలిచేది renuka yellamma. ఈ renuka yellamma ప్రతిరోజు భక్తులతోటి సందడిగా ఉంటుంది.
ఒక ఆదివారము, మంగళవారము, శుక్రవారము, గురువారము ప్రతిరోజు కూడా వారి వారి మొక్కులను బట్టి బోనాలు కానీ, యాటలు కానీ, కోడి బియ్యాలు కానీ సమర్పించుకుంటూ వారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. అలాగే భక్తుల యొక్క కోరికలు కూడా అమ్మవారు ఏ కోరిక కోరినా ఆ భక్తుల యొక్క కోరికలను తీర్చుకుంటూ ఇప్పటికి ఇట్లా బంగారు తల్లిగా శ్రీ renuka yellamma దేవి ప్రత్యక్షంగా భక్తులకు కనిపించుచు భక్తుల యొక్క బాధలు అన్నీ నెరవేరుస్తూ కొంగు బంగారంగా వెలిసినటువంటి శ్రీ renuka yellamma దేవి ఆలయము ఇప్పటికి ఇట్లా దినదిన అభివృద్ధి చెందుతూ నడుస్తూ ఉంది. అమ్మవారు పునఃప్రతిష్ఠించి సుబ్రహ్మణ్య స్వామి ప్లస్ నాగమ్మ దేవత అక్కడ ఒక ఆలయము, ఇక్కడ renuka yellamma దేవి యొక్క ఇక్కడ ఒక రెండు గర్భాలయాలు, అలాగే ముందల శివాలయం కూడా ఉంది. దినదినము అభివృద్ధి చెందుతూ భక్తులను కోరికలకు తీర్చుకుంటూ ఇప్పటికి ఇట్లా దేదీప్యమానమైన అమ్మవారి సన్నిధిలోకి భక్తులందరూ వచ్చి వారి వారి మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు.